హలో, మొన్న వినాయక చవితికి బూరెలు చేయలేదని చెప్పేసి పిల్లలు మరీ మరీ అడుగుతా ఉంటే బూరెలు వేసాను. చాలా బాగా వచ్చినాయి. అయితే ఒకటేమో డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అవ్వడం వల్ల ఆయిల్ అంతా నల్లగా తార్ తార్ రోడ్ లాగా అయింది. గారెలు, బూరెలు, పులిహోర అంటే దేవుడికి నైవేద్యాలు పెడతారు కదా, కొంచెం రేరుగా చేస్తాము. దేవుడికి ప్రసాదం అంటే ఎందుకు అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా పిల్లలు అదే పనిగా మొన్న బూరెలు చేయలేదు కదా, ఈరోజు నువ్వు చేయాల్సిందే అని చెప్తే ఇంకో ఈరోజు బూరెలు చేస్తున్నా. నా నోట్లో ఆల్రెడీ నీళ్ళు ఊరుతున్నాయి, ఎందుకంటే బూరెలు అంటే అంత బాగుంటుంది కాబట్టి. దీంట్లో నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. అంటే స్వీట్ ఉన్న దగ్గర నెయ్యి తగిలితేనే దానికి రెట్టింపు అయింది, స్వీట్ అనేది టేస్ట్ రెట్టింపు అయింది. అందుకోసమే నెయ్యి, స్వీట్ ఉన్న దగ్గర నెయ్యి అని పదం వచ్చేసింది ఆటోమేటిక్గా. రుచికరమైన బూరె కాలుతుంది, బాగా వేడిగుంది, బాగుంది. పైన తోపు పిండిలో కొంచెం సాల్ట్ వేయాలి కంపల్సరీగా, లేకపోతే చప్ప చప్పగా ఉంటుంది. వేస్తేనే బాగుంటుంది. మా ఇంట్లో బూరెలు అయితే అయిపోయినాయి. కాకపోతే కొన్ని కొన్ని పగలటం వల్ల ఎప్పుడు పగలకుండే చేస్తాను. ఈసారి ఎందుకో తోపు కరెక్ట్గా రాలేదు, మరి ఏమైందో కానీ పగిలిపోయినాయి. పగిలిపోవటం వల్ల ఆయిల్ చూడండి మాడిపోయి ఈ బూరెలన్నిటికీ పట్టేసింది. ఎప్పుడు బూరెలు వేసినా ఈసారి ఇగో డ్యామేజ్ అయింది, దానివల్ల మొత్తం ఆయిల్ అంతా వర్స్ట్ అయిపోయింది. గుర్తుండిపోతాయి దేవుడికి పెట్టే నైవేద్యం కదా, చాలా రుచిగా వస్తాయి. ఎందుకో కానీ మనం ఇంట్లో మామూలుగా చేస్తే రుచికి రావలేదు, కానీ దేవుడికి నైవేద్యం పెడుతున్నాం అంటే అసలు అమృతం లాగుంటాయి నిజంగా అంటే నిజంగా. అవి పిల్లలు గుర్తుండిపోతాయి టేస్ట్. ఇంకా అందుకోసం నువ్వు చేయాల్సిందే అని పట్టుపడతారు కొన్ని కొన్ని టైంలో. ఇలా చేసుకొని అప్పుడప్పుడు తినాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.